Welcome to Swarna Artz. ఈరోజు మనం మిల్కీ మష్రూమ్ కర్రీ చేసుకుందామండి. ఇవి మిల్కీ మష్రూమ్స్, మామూలు మష్రూమ్స్ కన్నా కూడా కొంచెం వెరైటీగా ఉంటాయి. ఇవి పైన కొంచెం స్కిన్ తీసేయాలండి, స్కిన్ తీసేసి చేసుకోవాలి. ఇది ఇంట్లో పండించినవే మష్రూమ్స్. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని వేడైన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ పోసి వేడవనిద్దాం. మామూలు మష్రూమ్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది మిల్కీ మష్రూమ్స్. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాం. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ కూడా వేసి బాగా వేయించుకుందాం. బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం అండి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఒక పావు స్పూన్ ఉప్పు వేసానండి. ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. ఇదిగోండి, కలర్ మారింది, ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసి కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసి వేయించుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అది కూడా నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుందండి టేస్ట్. బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మష్రూమ్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం. మష్రూమ్ వేసి ఫ్రై చేసుకుందాం. చూసారా మిల్కీ మష్రూమ్స్ అసలు ఎంత తెల్లగా ఉన్నాయో. ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. అంత తెల్లగా ఉంటాయి కాబట్టి వాటి పేరు మిల్కీ మష్రూమ్స్ అని పెట్టారనుకుంటండి. మల్లెపువ్వు కన్నా తెల్లగా ఉన్నాయి, మెత్తగా స్మూత్గా ఉన్నాయి. ఇవి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువేనండి. మూత పెట్టి ఉడికించుకుందాం. ఉడికింది కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ వేసాం కదా, చూసి చెక్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకుందాం.
నీరంతా ఎగిరిపోయింది కదండి, ఆయిల్ తేలుతుంది కదా పైకి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసి వేసుకోండి, ఎక్కువైతే కష్టం కదా. ఇప్పుడు ఒక తగినంత కారం వేసుకుందాం. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వేసి కలుపుకుందాం. కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం చికెన్ పౌడర్ వేసుకుందామండి. మీరు స్పైస్ని బట్టి తగినంత వేసుకోండి, తినేదాన్ని బట్టి. కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కదా కారం, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఈ కూర మాత్రం చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మీకు మిల్కీ మష్రూమ్స్ దొరికితే ఒకసారి చేసుకోండి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. లాస్ట్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుందాం. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుని తిని ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒకసారి చేసుకుని అయితే తినండి.